దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. గమనించినట్లయితే కనుక దేవుడు ఏమంటున్నాడంటే, భయపడొద్దు అని చెప్పడం మాత్రమే కాకుండా నీకు సహాయం చేస్తాను అని చెప్పుచు నీ యొక్క కుడి చేతినంట ఆయన పట్టుకొనుచున్నాడంట. ఎందుకనంటే నీకేదైనా శ్రమ ఇబ్బంది కలిగినప్పుడు నువ్వు సోలిపోయి సమస్యలు పోయి బలహీనమై పడిపోకుండా ఉండునట్లుగా దేవుడు భయపడొద్దు అని చెప్పిన దేవుడు, సహాయం చేస్తానని చెప్తూ ఉన్నటువంటి దేవుడు నీ కుడి చేతిని కూడా పట్టుకొని ఆయన నిన్ను ముందుకు నడిపించుకుంటూ వెళ్తాడు. నీ కుడి చేతిని పట్టుకున్నటువంటి దేవుడు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితులన్నింటిలో నుంచి దాటించుకుంటూ, ఆ పరిస్థితుల నుంచి నిన్ను తప్పిస్తూ నిన్ను ముందుకు తీసుకుని వెళ్ళడం కొరకే ఆయన నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాడండి. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని యొక్క జనాంగమా, ఆయన తన కుడి చేతిని, నీ యొక్క కుడి చేతిని ఆయన పట్టుకొని ఉన్నాడంటే నువ్వు ఎప్పటికీ కూడా భయపడవలసిన పని లేదు, నువ్వు దిగులు పడవలసిన పని లేదు. ఆయనే నిన్ను పట్టుకొని ఉన్నాడంటే నువ్వు ఇంకా ఎందుకు దిగులు పడతావు, ఎందుకు నువ్వు భయపడతావు? కాబట్టి ధైర్యము వహించు, భయపడొద్దు, సహాయం చేస్తాడు. నీ కుడి చేతిని పట్టుకొని నిన్ను నిశ్చయముగా ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నిన్ను ఎక్కిస్తాడు. నీ గమ్యస్థానం వైపు నిన్ను దేవుడు తీసుకుని నిన్ను నిశ్చయముగా నీ గమ్యస్థానాన్ని చేరుస్తాడు. దిగులు పడకు. దేవుడి మాటలను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ మాటలను పరిశుద్ధపరచండి, బ్లెస్ చేయండి. యేసు నామములో తండ్రి, ఆమేన్, ఆమేన్.